జరిగింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. ఒకటో తేదీ ఉదయాన్నే ఇంటి వద్దకే వచ్చి తలుపు తట్టి చిక్కటి చిరునవ్వుతో, గతంలో ఎప్పుడు జరగల, గతంలో ఎప్పుడు చూడలా, ఒకటో తేదీ సెలవు దినమైనా సరే, ఒకటో తేదీ ఆదివారమైనా సరే, తెల్లవారక మునిపే చిక్కటి చిరునవ్వులతో మనవళ్ళు మనవరాళ్ళగా వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి అవ్వ తాతలకు, వితంతు అక్క చెల్లెమ్మలకు, వికలాంగులకు, ఇలా ఏకంగా అరవై ఆరు లక్షల మంది కుటుంబాలకు అందించే మూడు వేల పెన్షన్ అంటే గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. జరిగింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే జరిగింది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. ఇంకో విషయం కూడా తెలుసా? ఇంకో విషయం కూడా తెలుసా? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న రాష్ట్రం దేశంలోనే ఎక్కడా లేదు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న రాష్ట్రం దేశంలోనే ఎక్కడా లేదు. సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ ఖర్చు చేస్తా ఉంటే అవ్వ తాతల కోసం, వితంతు అక్క చెల్లెమ్మల కోసం, ఆ దివ్యాంగుల కోసం మన తర్వాత చూస్తే మిగిలిన రాష్ట్రాలు ఎంతెంత ఖర్చు చేస్తా ఉన్నాయో తెలుసా? తర్వాత రాష్ట్రం తెలంగాణ అట చేస్తా ఉన్నది కేవలం పన్నెండు వేల కోట్లు. అంతకన్నా తక్కువ చూస్తే ఇంకా మిగతా రాష్ట్రాలన్నీ ఎనిమిది వేల కోట్లు, ఆరు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు. కానీ మీ బిడ్డ ప్రభుత్వం చేస్తా ఉంది ఎంతో తెలుసా? అవ్వ తాతల కోసం ఏకంగా సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అవ్వ తాతల కోసం చేస్తా ఉన్న ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం. జరుగుతూ ఉన్నది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ హయాంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. లంచాలు వివక్షకు మారు పేరైన జన్మభూమి కమిటీలను రద్దు చేసి లంచాలు లేని, వివక్ష లేని సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ ఎవరు ప్రవేశపెట్టారు అని అంటే లంచాలు లేని వ్యవస్థ, వివక్షకు చోటు లేని వ్యవస్థ మన గ్రామ స్థాయిలో రోజు గత ఎన్నికల్లో మీ జగన్కు ఓటు వేయని వారికి కూడా ఈరోజు పథకాలన్నీ కూడా అందుతా ఉన్నాయి అనంటే జరుగుతా ఉన్నది, జరుగుతా ఉన్నది మీ బిడ్డ పరిపాలనలోనే, ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే, మన వైఎస్ఆర్సీపీ పరిపాలనలోనే. డీబీటీ ద్వారా గతంలో ఎవరు కూడా ఊహించని విధంగా ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్న డబ్బులు పేదలకు అందుతాయా, అది కూడా లంచాలు లేకుండా వివక్ష లేకుండా అందే పరిస్థితి వస్తుందా అని అంటే ఎవరు కూడా నమ్మశక్యంగా అవును అని చెప్పే పరిస్థితి లేదు మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు. ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వంలో బి డీబీటీ ద్వారా అంటే నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం, ఎలాంటి లంచాలు లేవు, ఎలాంటి వివక్ష లేదు, నేరుగా పేదల బ్యాంకు ఖాతాల్లోకి గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మరొకసారి చెప్తా ఉన్నా, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళింది. ఎప్పుడు అనంటే బ్యాంకులకు వెళ్ళి ఆ అక్క చెల్లెమ్మల కుటుంబాల కుటుంబాలు వాళ్ళ ఖాతాలు చూసినప్పుడు, ఆ ఖాతాల్లో లక్షల లక్షలు కనిపించినప్పుడు గుర్తుకొచ్చేది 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 మీ జగన్.